ఈ సోషల్ మీడియాలో నన్ను ట్రోల్ చేయడము, నన్ను ఎమోషనల్గా దెబ్బతీయాలనుకోవడము, అవమానించడము, ఇవన్నీ చేస్తున్నది ఒక రాక్షస సైన్యం.
జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్ కోసం వచ్చినటువంటి అనేక రకాల ప్రయత్నాల్లో భాగంగా కొన్ని మూవీస్ కూడా వచ్చాయి. నేను కూడా చూసా. మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేసినటువంటి షర్మిల గారు ఎక్కడ కనిపించలేదు, ఆ సీక్వెన్స్లో ఎక్కడ కనిపించలేదు. సో అలాగా మిమ్మల్ని చూపించకుండా ఉండటమో, లేకపోతే మిమ్మల్ని పట్టించుకోవడమో, లేకపోతే వాళ్ళు పోర్ట్రే చేయడం మానేస్తానో ఆగిపోతుందంటారు. అది అంత జరిగిందంతా కూడా
లేదండి, ఇది ఇది ఏ ఎవరు చేశారు అన్నది క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు వాళ్ళ మోటివ్ ఇది, జగన్మోహన్ రెడ్డిని ప్రమోట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డిని ప్రమోట్ చేయడంలో ఎక్కడైనా షర్మిలారెడ్డి కనిపిస్తే షర్మిలారెడ్డి చేసిన త్యాగాలు గుర్తొస్తాయి కదా. షర్మిలారెడ్డి చేసిన పాదయాత్ర గుర్తొస్తుంది, షర్మిలారెడ్డి చేసిన బాయ్ బాయ్ క్యాంపెయిన్ గుర్తొస్తుంది. ఇవన్నీ గుర్తు రాకుండా కదా చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి ప్రమోషను. జగన్ రెడ్డి ప్రమోష ప్రమోట్ చేయాలన్న అన్న భావన ఏ లెవెల్లో ఉందంటే వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారిని కూడా పక్కన పెట్టైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రమోట్ చేయాలి అన్న భావన వైఎస్ఆర్ సిపి టీంలో ఉంది.